పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవ, దయగలిగిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, మీ ఘనమైన పాదములకు వందనాలు. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయం పద్నాలుగో వాక్యం ఇప్పుడు మేము చదువుకుని ఉన్నాం. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. దయగల తండ్రి, మమ్మల్ని దాటిపోవద్దు. మీ మాట కొరకు మమ్మల్ని స్థిరపరచమని, మాతో మీరేం మాట్లాడబోతున్నారో మీ మాట కొరకు మమ్మల్ని అయా బ్రతికింపచేయుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. పద్దెనిమిదో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ బుధవారం పగటి కాల సమయంలో నాకు ఈ అవకాశం కలిగించిన దేవదేవునికి ప్రత్యేకంగా మహిమ ఘనత ప్రభావములు వందనాలు తెలియజేస్తున్నాను. చదవబడిన వాక్యము నుండి జాగ్రత్తగా మనం ఆలకిద్దాం. ఒక స్త్రీ ఉంది. ఎవరున్నారు? మాట్లాడండి, ఎవరున్నారమ్మా? ఒక స్త్రీ. ఆమె పేరేం పేరు? లూదియ అనేటువంటి ఒక స్త్రీ. ఆమె తుయతైర అనేటువంటి ఒక గ్రామానికి, ఒక ప్రాంతానికి, ఒక పట్టణానికి సంబంధించిన ఒక విశ్వాసి అని అనుకోవాలి. ఆమె తన వ్యాపార జీవనాన్ని కొనసాగించుకుంటూ ఏదో ఎంతో అంతో నేర్చుకున్నటువంటి భక్తిలో ప్రభు కొరకు నిశ్చయంగా ఖచ్చితంగా బ్రతకాలనేటువంటి ఆలోచనతో ఆమె తన జీవనాన్ని కొనసాగిస్తూ ప్రభు సన్నిధికి మానక హాజరవుతూ చక్కగా దేవుని వాక్యాన్ని వాక్యానికి లోబడుతూ ఆధ్యాత్మికంగా బలము పొందుకుంటూ అనేకులకు ఆయన రక్షణ సువార్తను వినిపిస్తా ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ లూదియ గారి గురించి కొన్ని మాటలు మనము ఆలోచన చేస్తే, ధ్యానిస్తే, మీరు బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చూడండి. లూదియ కావచ్చు, స్త్రీలలో లూదియ గారే కావచ్చు, ఇంకా ఎవరైనాను కావచ్చు, మీకు తెలిసినటువంటి స్త్రీలలో ఎవరైనాను కావచ్చు, ఒక్కసారి దేవుని సన్నిధికి వచ్చి వాళ్ళ హృదయము దేవుని ఎదుట కుమ్మరించిన తర్వాత మరలా తిరిగి లోక సంబంధమైనటువంటి వ్యవహారపు ఆలోచనలో ఎవరు లేరు. ఉన్నారంటారా? నోటితో చెప్పండి, ఉన్నారా? మీకేం తెలుసు వాక్యం, మాకేం తెలుసు అన్నట్టు చూస్తారు. ఉన్నారా లేరండి? యేసు రక్తమే జయం. అలా యేసు ప్రభు దగ్గరికి వచ్చాక వాక్యము ద్వారా ఆమెను దేవుడు దర్శించిన తర్వాత ఒక్కసారి తన మనస్సును ప్రభు వైపు మార్చుకున్నది, మలుచుకున్నది, ప్రభు వైపు తన మనస్సును త్రిప్పుకున్నది. త్రిప్పుకున్న తర్వాత ఎన్నడూ కూడా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వేదనలు ఎదురైనా ప్రభుని దేవునిగా తన మనస్సులో స్థిరపరచుకున్నదే తప్ప, నేను యేసు ప్రభువుని నమ్మిన తర్వాత నాకు అలా జరిగింది ఇలా జరిగిందని ఎన్నడూ కూడా తన మనసులో ఏ రోజు కూడా తప్పుగా తన మనసులో ఆలోచన చేయలేదు. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఈ పగటికాల సమయంలో లూదియ గురించి కొద్దిసేపు మనం మాట్లాడుకునే ముందు ఆ లూదియ వలె, లూదియ లాంటి భారం కలిగిన మరి యొక్క ఆత్మ నీకు నాకు కలిగి ఉండునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యముపై మనం ఆలోచన చేస్తే, దేవుని మనస్సుపై మనము మనసు పెడితే, దేవుని వాక్యంపై మనం మనసు పెడితే, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా సర్వ శరీరులకు ఆధారమైన ఆయన వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లోనికి జొరబడి నూతనమైన కార్యం చేయటానికి ప్రభు కృపనిచ్చారు. హల్లెలూయా. వాక్యం నీ దగ్గరకు వస్తుంది, ఆ వాక్యమును స్వీకరించుకోవటమే ఆలస్యం అవుతుందంతే.